తల్లి గారికి తండ్రి గారికి వందనాలండి. మీ అందరికీ వందనాలండి. నేను ఒకసారి నాకు ప్రార్థన చేసుకుంటే అండి, ఇక్కడే కుర్చీలు మోసుకొస్తున్నారండి సామియన్ గారు దగ్గర నుంచి. అప్పుడు నేను అనుకున్నాను, నా ఇంటి బాధ కష్టం ఉన్న వాళ్ళు వస్తున్నారు, కుర్చీలు లేక కుర్చీలు మోసుకొస్తున్నారు, నేను కూడా ఒక 20,000 ఇస్తే కొంటారు కదా అనుకున్నానండి. అనుకున్నాక నేను ఎక్కడైనా సామియన్ గారు దగ్గర అడిగి కనుక్కుందాం అనుకున్నానండి. అనుకున్న తర్వాత అయ్యగారు ఆనందరావు గారితో చెప్పారంటండి. చెప్పినప్పుడు ఆనందరావు గారు ప్రకటించారండి. ప్రకటిస్తే నేను అయ్యగారు నేను కొందాం అనుకుంటున్నానండి, నేను 20,000 ఇస్తానండి అని అనుకుంటే సరే అమ్మా అన్నారండి. అన్న తర్వాత నేను ఇవ్వడానికి వేరే వాళ్ళకి ఇచ్చానండి డబ్బులు. వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇస్తాను ఇస్తానని ఇవ్వట్లేదండి. తండ్రి గారికి చెప్పానండి తాడేపల్లిగూడెం వచ్చిన తర్వాత, అమ్మ నీ నెంబరు వేసి నీ పేరు రాయమ్మా, నేను ప్రార్థన చేస్తాను అన్నారండి. అన్న తర్వాత నేను ఏం చేశానంటే అండి, ఆయన ఇచ్చిన తర్వాత నేను అవి నా అవసరానికి ఖర్చు పెట్టేసుకున్నానండి. ఖర్చు పెట్టేసేటప్పుడు నాకు కూడా తెలిసిందండి, అమ్మ నువ్వు ఖర్చు పెట్టుకో, నీకు కీడు జరుగుతుంది అని నాకు ముందే దర్శనం వచ్చిందండి. అయినప్పటికీ ఖర్చు పెట్టక ముందే తెలిసినప్పుడు కూడా నేను ఖర్చు పెట్టానండి. ఖర్చు పెట్టిన తర్వాత తెల్లారి నేను ఏ టయానికి అయితే ఖర్చు పెట్టాను అదే టయానికి మా పెద్దబాబుకి యాక్సిడెంట్ అయిందండి. యాక్సిడెంట్ అవుతే బాబు అప్రెంటిస్ చేస్తాకే జాబ్లో జాయిన్ అయ్యాడండి. జాయిన్ అవుతే అప్పుడు నేను ఆ అబ్బాయి డబ్బులు ఇచ్చే అబ్బాయి ఇంకా కొంచెం ఇవ్వాలి వెళ్తే ఫోన్ చేశానండి మా బాబుకి. చేస్తే అమ్మా నువ్వేమి భయపడకోకుండా ఉంటే నీకు మాట చెప్తాను అన్నాడండి. ఏ అమ్మా అంటే నాకు ఇలాగా యాక్సిడెంట్ అయిందమ్మా అని చెప్పాడండి. అన్న తర్వాత నేను ఎంతగానో భయపడి వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత అక్కడ హాస్పిటల్కి తీసుకెళ్లారంటండి, గవర్నమెంట్ హాస్పిటల్కి రసింగ్ చేసి కొట్టేసేసారంటండి. వేసిన తర్వాత వచ్చిన తర్వాత నేను ఏం చేశాను, గవర్నమెంట్ మందులు కదా నొప్పి తగ్గవని నేను బాబుని నన్ను దించేయి నువ్వు ఇంటికి వెళ్ళిపో అని నేను మందుల షాప్ కాడికి వెళ్ళి ఆయిల్మెంట్ ట్యాబ్లెట్లు అవన్నీ పట్టుకొని వచ్చానండి.
వచ్చానండి. వచ్చిన తర్వాత 9 రోజులు ట్రీట్మెంట్ ఇంటికాడే చేయించానండి. చేయించుంటే అప్పుడు మా ఆయన గారు డబ్బులు వేసారండి. వేస్తే 3 రోజుల వరకు మెసేజ్ రాలేదండి. రాబోయేటప్పటికి తగ్గిపోయిందిలే బాగానే ఉంది అనేటప్పటికి ఏదైతే అయింది డబ్బులు వేసావు కదా తీసుకెళ్తానని అన్నానండి. అన్న తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత ఎన్ని రోజులు అయింది అన్నారండి. అంటే ఇలాగా 9 రోజులు 10 రోజులు అవుతుందండి అంటే బాబుని అసలు అంటుకోలేదండి. అంటుకోపోయేటప్పటికి ఇలాగా ఎక్స్రే తీయించుకురామన్నారండి. ఎక్స్రే తీయించుకొచ్చిన తర్వాత డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి ఆ కట్టిప్పి మమ్మల్ని లోపలికి పిలిచారండి డాక్టర్ గారు. లోపలికి పిలిచిన తర్వాత బీపీ షుగర్ ఉందమ్మా అన్నారండి. బాబే కదా బీపీ షుగర్ అడుగుతున్నారు ఏంటని నేను అన్నానండి. లేదండి అంటేని అప్పుడు అన్నారండి. ఎందుకే నేను అనుకుంటలేదండి, మా ఇద్దరికి అనుకుంటలేదండి. అప్పుడు అన్నారండి, ఏ అమ్మ కాలు తీసేసి అంతవరకు ఏం చేశారు అన్నారండి. అప్పుడు నేను అక్కడే పడిపోయానండి డాక్టర్ గారి దగ్గర. నాకు నా బిడ్డ, నేను నా బిడ్డకి తోడు ఏం చెప్పాలనుకున్నారో చెప్పకుండా బయటికి పంపించేశారండి పడిపోతుంటే. 3 రోజులు కొట్టేస్తున్నామమ్మ, 3 రోజుల తర్వాత ఇదేంటి ఏదైనా చెప్తారేమో అనుకున్నామండి. ఇంకా భయపడుతున్నానని ఏ కాలో తీసేయాలన్నారు కదా అని నేను భయపడుతున్నానని ఇంకా కొట్టేసి పంపేశారేమని నేను ఎంతగానో భయపడానండి. అప్పుడు మా ఆయన గారు అక్కడ నుంచి ఫోన్ చేసి ఇలాగా కాల్ తీసేయాలన్నారు అంటే అప్పుడు ఇదేంటి నాయనా నాకు మంచి బిడ్డనిచ్చావు, ఇదేంటి ఇలాగ అన్నారని ఎంతో వేదన పడ్డాడండి. అప్పుడు అనుకున్నామండి, తండ్రి నా భార్య చేసిన తప్పుకి నా బిడ్డకి నేను శిక్ష, నేను నా జీవితంలో డబ్బులన్నీ ఈ నెలలోనూ 20,000 ఇచ్చేస్తాము, నా బాబుని పాటెత్తుకుంటాము, నా బిడ్డ కాలు అవయవం తీయకుండా నా బిడ్డ అవయవం ఉంచితే నైనా అనుకున్నామండి. అలాగే కాలు సెట్ అయిందండి.
వావ్, చప్పట్లు కొడదాం బిగ్గరగా,
కాలు తీయకుండా సెట్ అయిందండి. ఏం కొంకరు వచ్చిందన్నారు, అది సెట్ అయిందండి. ఫస్ట్ అయితే ఏమైనా సర్జరీ చేయడానికి ఉన్నామో, ఇప్పుడు ఏదో ఏమీ చేయనన్న ఆయన ఏమీ చేయకోకుండా ఓపెన్ చేయకోకుండానే కాలు ఇచ్చాడండి. దేవుడికి వందనాలండి. మా చిన్నబాబు కూడా ఇలాగ ఆడతాడుతూ పడిపోయాడండి. పడిపోతే ఈ పక్కనే తగిలిందండి. మేమేమో ఇదేంటి ఇక్కడే తగిలింది అనుకున్నామండి. కానీ హాస్పిటల్లోనూ ఇక్కడ తగిలి ఇక్కడ తగిలిందంటండి, చెంపకు తగిలిందంటండి. చెంప ఎముకు చేప ముళ్ళలాగా ఉంటుందంటండి. అది ఇదితే స్పాట్లో చచ్చిపోను అన్నారండి. కానీ బిడ్డకు కూడా ఏమనుకోకుండా బిడ్డనే ఇద్దరిని కాపాడాడండి.
చప్పట్లు కొడదామండి.
ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
రైట్. కాలు తీసేయాలని డాక్టర్లు చెప్పారు, కానీ మనసులో కోరుకొని ఒక తీర్మానం తీసుకొని మందిరికి వచ్చినప్పుడు అద్భుతమైన స్వస్థత. తప్పని కొడతాం దగ్గరగా. God bless you నాన్న.
2 వేలు పాట.